వికసిత్ భారత్-2047 అజెండాగా జరిగే నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తావించనున్నారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టుల ఆవశ్యకతను వివరించనున్నారు. నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు శుక్రవారం రాత్రే ఆయన ఢిల్లీకి వెళ్లారు.
వికసిత్ భారత్ 2047లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వికసిత్ AP 2047 విజన్ డాక్యుమెంట్ రూపకల్పన చేపట్టింది. వికసిత్ AP 2047లోని అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నీతి ఆయోగ్ పాలక మండలి భేటీలో ప్రస్తావించనున్నారు. వికసిత్ భారత్, వికసిత్ AP లక్ష్య సాధనకు అమరావతి, పోలవరం ప్రాజెక్టులు ఏ విధంగా ఉపకరిస్తాయో సీఎం చెప్పనున్నారు. ప్రాథమిక రంగం పరిధిలోకి వచ్చే వ్యవసాయం, ఆక్వా రంగాలకున్న అవకాశాలను నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు వెల్లడించనున్నారు. జీడీపీ గ్రోత్ రేట్ పెరుగుదలకు AP ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాల మేరకు ప్రణాళికలను చంద్రబాబు వివరించనున్నారు. సేవల రంగ అభివృద్ధికి ఏపీలో ఉన్న అవకాశాలను ప్రత్యేకంగా ప్రస్తావించనున్నారు. డిజిటల్ కరెన్సీ ఆవశ్యకతను నీతి ఆయోగ్ భేటీలో వివరించనున్నారు. వికసిత్ భారత్, వికసిత్ AP ప్రణాళికపై నీతి ఆయోగ్ సీఈఓ ఇటీవలే సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. నీతి ఆయోగ్ సమావేశం ముందు, తర్వాత అందుబాటులో ఉన్న కేంద్ర మంత్రులను సీఎం కలవనున్నారు.